అక్క ఇప్పుడు మనం తెలియకుండా, అక్క తెలియకుండా పోయి, ఉమెన్స్ డే కదా ఇవాళ, అక్క తెలియకుండా పోయి మనం కేక్ తీసుకోపోయి కేక్ కట్ చేద్దాం.
చెలియా నిన్నే తలచి
వింటానవా? ఏ ఏమింటాను?
కామెడీ అని చెప్పినావు కదా అన్న.
అది అక్క తెలియకుండా మనం పోదాం, పోయి వచ్చి పోయి ఆడ కేక్ కట్ చేద్దాం. ఇట్రా అభి, ఇట్రా అండి.
కాదన్నా, ఇప్పుడు అక్కకి ఎట్లా కేక్ ఎట్లా సర్ప్రైజ్ ఇస్తావు
ఎట్లా సర్ప్రైజ్ అంటే కేక్ తీసుకుపోయి కట్ చే
ఉమెన్స్ డే అని? అక్క ఇగో నీకోసం కేక్ తెచ్చినామని ఫస్ట్ తేలేదు అక్క, ఉట్టిగా ప్రాంక్ చేసినామని, తర్వాత కేక్ మళ్ళీ పెడదాం, అట్లా అయినా చేద్దాం, ఓకేనా?
మరి ఓకే పర్లేదు కదా నీకైతే.
అన్న అక్క మళ్ళీ కొడితే నిన్ను కొడుతుంది, నన్ను కొట్టదు.
అదే నన్ను కొట్టదురా, నిన్నే కొడుతుంది.
తనువే నాది ప్రాణం నీదిరా.
నన్ను కొట్టినా అక్కనే.
ఓకే ఓకే గైస్, ఇప్పుడైతే ఇవాళ ఉమెన్స్ డే కాబట్టి,
ఈరోజు ఉమెన్స్ డే కాబట్టి అక్కకి సర్ప్రైజ్ ఇద్దాం.
అంటే ఉమెన్స్ డే కాబట్టే కాదు, డైలీ కూడా లేడీస్కి ఇదే ప్రిఫరెన్స్ ఇవ్వాలి.
కానీ అన్న అయితే అక్కకి చాలా సర్ప్రైజులు ఇచ్చిండు.
ఈ విధంగా ఈ విధంగానే ఎటువంటి ప్రిఫరెన్స్ ఇవ్వాలి, లేడీస్తో ఎట్లా మనం నడవాలి ఏందనేది అందరూ కూడా ఇదే ఉండాలి.
ఉండాలి
ఏదో ఉమెన్స్ డే అనే కేక్ కట్ చేయించి ఆ ఒక్క రోజుతోనే కాదు.
కాదు, డైలీ అట్లనే చూసుకుంటాడు అన్న అయితే.
ఓకేనా? సరే ఓకే
కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు, ప్రేమలో.
ఓకే గైస్, అక్క అక్క అయితే ఇక్కడ ఉంది.
పోంపా, అక్కడికి పోంపా. కేక్ ఇదిరా.
కేక్ అక్కడ కౌశిక్ కౌశిక్
ఓకే తీసుకో, కేక్ తీసుకోరా, కేక్ తీసుకో.
ప్రాంక్ ప్రాంక్ ఆల్రెడీ అయితే కేక్ తెచ్చి పెట్టుకున్నాం, ఇక్కడైతే దాచి పెడతాం కేక్.
సరే సరే తీసుకోరా. ఎక్కడ తడి ఉందిరా, ఇటు ఇటు ఆడబెట్టు, మధ్య రూమ్లో పెట్టరా, ఏం కాదు.
అక్క చూస్తాను అక్క
హ్యాపీ ఉమెన్స్ డే.
ఆ పూల చెట్టు నిన్ను చల్లబడువే అంటున్నా.
ఉమెన్స్ డే అని
మా కోసం ఎవరు చేద్దాండి?
ఏదో
అదే
చెప్పేసి
సరదాగా అట్లా వీడియోస్ చేద్దామనే, కానీ అక్కకి ఎవరు ఇస్తారు సర్ప్రైజ్?
ఏ బర్త్డేలు
ఎవరు ఇస్తారు అక్కకి సర్ప్రైజ్? ఏ పొద్దున్నే లేస్తుంది, వంట చేస్తుంది.
మా కోసం ఎవరు చేస్తారా? మా కోసం ఎవరు చేస్తారా?
బెల్ట్ బెల్ట్ తీసుకొని కొడుతుందిరా.
మా కోసం ఎవరు చేయరు కదా.
రోజు ఇదే నరకంగా మాకిద్దరికి.
అంటే కేక్ కేక్ తెచ్చి కట్ చేయాలి అంతే కదా.
Women's day కాబట్టి కేక్
ఏ కేక్ లేదు, ఏం లేదు, పచ్చడితోటి కారం పెట్టదు.
మాకోసం చేయరు కదా మీరు.
ఓకే, కేక్ కట్ చేయాలా? ఓకే,
సరే అక్కరా, వెనకాల వెనకాల కూర్చొని మాట్లాడు.
నేను రాను, టీవీ చూడాలా?
కూర్చొని మాట్లాడు కానీ ఇక్కడ కూర్చో.
నేను నేను టీవీ చూడాలి, నేను రాను.
ఇక్కడ బాగానే ఉంది, మంచిగా గాలి వస్తుంది మంచిగా.
బయట ఇంకా గాలి వస్తుంది అన్న మంచిగా.
బయటికి పోందా?
అది నేను ఫ్యాన్ వేసుకున్నా, బాగానే ఉంది, నేను రాను.
అటు సైడ్ అటు సైడ్ బ్యాక్ సైడ్.
ఇటు ముందు దారా, ఏం కాదు, బయటికి అట్లా పోందా కదా. నువ్వు రావా? నీకోసమే కదా.
ఏది మేము రోజు చూసే మొహాలే కదా మీరు. వీడు మనోజ్ గాడు, వీడు అభి గాడు, వాడు ఈ కైల మొహం వీడు, వీళ్ళంతా రోజు చూసే మొహాలే కదా.
ఎర్ర ఎర్ర
అరే జున్ను కానీ ఇది బాగా తీయరా.
ఏం కాదు, అది ఉండని వాడు ఆడుకుంటాడు. కానీ చెప్పక్క ఏంటి ప్లాన్స్ ఉమెన్స్ డే? మాకు మీరే పార్టీ ఇవ్వాలి, మేము ఇచ్చేదేంది మీకు? మీ బర్త్డే ఇవాళ, ఉమెన్స్ అందరిది బర్త్డే.
మీకు పార్టీ ఉందా మాకు?
బర్త్డే కాదురా, ఉమెన్స్ డే.
ఉమెన్స్
ఇంకో విషయం తెలుసా, ఎప్పుడు రాని డైలాగ్ ఒకటి నా దగ్గర ఉంది. సార్ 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 ఏంటి సార్ అది? Wait wait.
అందరిది కలిపి దినోత్సవం అది.
ఇవాళనే పుట్టిరా ఉమెన్స్.
అందరూ దినోత్సవం
ఆ, హలో
సరే, ఉమెన్స్ డే
దినోత్సవం దినం.
ఏదో ఒకటి.
మీకు
ఓకే,
ఓకే, ఇప్పుడు ఏం చేద్దామంటావు అక్క?
మీరు నాకేం వద్దులేరు.
నీకేం కావాలి? పచ్చడితోటి అన్నం పెడతా.
ఇంకా బాబాయ్ ఒక ట్రిప్ తీసుకోపోవాలి.
ఎటు?
లాంగ్ డ్రైవ్ ఒకసారి పోయొచ్చురా.
బాబాయ్ ఒక ట్రిప్ తీసుకోవాలి. బైక్ మీద తిప్పాలి ఇప్పుడు.
ఓకే, లాంగ్ డ్రైవ్.
లాంగ్ డ్రైవ్ వద్దురా, వద్దురా.
ఒకసారి లాంగ్ డ్రైవ్ అంటేనే దయ్యం చూపించిండు అన్న.
ఇప్పుడు లాంగ్ డ్రైవ్ అంటే ఇప్పుడు నేను తీసుకోపోనానే కదరా మీరు ఇదంతా పుల్లలు పెడతారు కదా బాగా మీరు ఇట్లాంటి మన దగ్గర ఇట్లా
అయినా మేము వచ్చిన రావడానికి అయితే సిద్ధంగా లేదు.
అవును బాబాయ్.
పుల్లలు పెడతారు కదా ఇట్లా ఎటు చేసి.
ఇంకా బాబాయ్ ఆ రోజు దయ్యం చూపించినావు, దానికన్నా అసలు.
అదే కానీ ఉమెన్స్ డే కదా ఇప్పుడు దయం మళ్ళా ఇవాళ నైట్ ఇప్పటికే నైట్ అయిపోయింది అంటే లాంగ్ డ్రైవ్ తీసుకోపోడు అని చెప్పేసే కదా మీరు బాబాయ్ తీసుకోపోడు తీసుకోపోతారు.
నువ్వు నువ్వు తీసుకుపోతావు కానీ మేమైతే సిద్ధంగా లేము రావడానికి.
ఓకే, రాదంటలేరా వదిలే.
వదిలే.
ఓకే, రానప్పుడు మనం మనం
Long drive, long drive
సరే guys, మేమైతే బయటికి పోయి
రానప్పుడు లేదు కానీ
మేము చెప్పుకుంటాం.
ఏం లేదు ఏం లేదు, మా అన్న తమ్ముళ్ళకి సవా లక్ష ఉంటాయి.
ఏ వంద ఉంటాయి.
ఇప్పుడు మాత్రం నువ్వు నాకు అక్క అక్క ఫోన్ పే ఉంది కొట్టవా?
నాకు ఏరా ఫోను,
అంటున్నారు.
సరేలే, నీకే కదా చేయాల్సింది.
నాకేరా ఎక్కడ
అన్న పదకొండింటి దాకా లేవాడు, పొద్దున్న ఆరింటికి లేచేది నేను.
ఓకే,
నీ ఇష్టం,
చాయ్ పెట్టుకొని తాగుతావు అంతే.
భయపడ్డావా ఫోను?
నేను కూడా
నీ ఇష్టం మరి.
అరే ఏమైనా ఉంటే నైట్ చేయరా, మెసేజ్ చేయరా, నైట్ నైట్ మెసేజ్ చేయరా.
పదకొండింటికి తింటా. నైట్ చేద్దాం, ఉద్దరు తీసుకుంటా షాప్లలో. నైట్ మెసేజ్ చేస్తే అడ్వాన్స్ కొట్టించుకుంటా.
లేకపోతే లేకపోతే ఎక్కడైనా ఏమైనా తినాలంటే తిను, తిరగాలంటే తిరుగు. ఇక
అన్నా తమ్ముళ్ళ ఈ అనుబంధము ఇలలో.
అసలు ఎన్ని కాదు, ఎన్ని పెడతావు వీటి కోసం?
ఎవరికి వాని కోసం ఏం చేసినా అసలు వాని కోసం ఏమైనా చేసినా దీనికోసం ఏం చేయలే నేను.
వీటి కోసం ఎన్ని చేస్తావు? అరే అసలు వీడి ఫోన్ తీసుకురా, వీడికి ఎన్ని అవును, ఎందుకు ఇవ్వాలి మీకు?
Cool cool cool. ఇవాళ women's day, women's day, women's day, women's day.
Women's మరి
Women's Day అంటే ఇగో అక్క, ఇగో అక్కకి గిఫ్ట్ ఇచ్చిండు.
ఆ అవసరం లేదులే.
ఏడు రంగులు నీ నవ్వులొక్కటే, ఆ సుక్కలు నీ కళ్ళు.
గిఫ్ట్ ఇచ్చినా కూడా
అంటే అసలు ఇంట్లో జున్ను ఖర్చు కంటే ఎక్కువ నువ్వే ఖర్చు పెట్టుకుంటాను.
అట్లేం లేదుగా
అవును,
మమ్మీకి అంటున్నా
అక్క, ఇగో కావాలని అంటాను.
ఎందుకు
నీ ఫోన్ పే అయిపోయినారా? నీ ఫోన్ ఏందా?
ఇయ్యను
ఫోన్
ఏంటిది
ఇయ్యను.
నీ ఫోన్ ఇరా ఒకసారి.
ఒకటి నేను చెప్పేది, వాడు కొంచెం ఏదో ముద్దుగా బొద్దుగా ఏదో ముద్దుగా ఉండడు కాబట్టి కొద్దిగా చిన్న
వాడేంది కర్రగున్నాడు, వాడు ముద్దుగున్నాడు ఏంది? కర్రగున్నాడు ముద్దుగున్నాడు అంటే ముద్దు అంటే
కర్రగున్న వాళ్ళకి హార్ట్.
చిన్న చిన్న కోరికలు ఉంటాయి కాబట్టి కొంచెం అట్లా. అభి దా, అవునా కదా ఇట్లా ఇప్పుడు చెప్పాను అభి ప్రిన్స్
ఈ ఏజ్ లో కాకపోతే ఏ ఏజ్ లో చేస్తాం రా మనం?
ఇప్పుడు నువ్వు తోడా వానికి, నువ్వు సపోర్ట్ అని చెప్పు.
గాని గురించి అడుగు.
నోట్లో పెడతాను.
ప్రిన్స్ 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 గాని గురించి
ప్రిన్స్ గానికి ఎవడైనా సపోర్ట్ చేస్తారా రాండ్రా.
ఏ చేస్తాడు కౌశిక్ గారు చేస్తాడు.
అగో
నేను చేయను బాబాయ్, కష్టం.
చూడు, ఏ చేయడా చేయడా ఎవరు
నేను
అరే కౌశిక్, కౌశిక్ సపోర్ట్ చేస్తావారా?
చేయరా? ఏ విధంగా ఏ విధంగా ఏ
ఓ అక్క
వీడేంది, వీడు వేరే గ్యాంగ్ వీడు.
విధంగా చేస్తావు? ఏ విధంగా చేస్తావు? ఏ విధంగా
ఎక్కడ సెంటర్ ఇది?
సెంటర్
సెంటర్
కాదు.
అక్కడెక్కడ కాదు, అసలు ఏ విధంగా వానికి సాయం చేస్తావు అంటది అక్క.
అరే రేపు పొద్దున నీకు అమ్మాయి పేపర్ చూపిస్తే అడుగురా.
చీనో
ఇక నేను చెప్తాను కదా, అదే అమ్మాయి రేపు పొద్దున నీకు పేపర్ చూపిస్తాడు.
ఏ వీడు హ్యాండ్సమ్ బాయ్ అక్క.
ఇక వాడికి సపోర్ట్ చేసినావుగా చూడు వాడు.
నో ఆగావు వద్దురా.
ఏ సరే గాయ్స్, ఇప్పుడైతే
ఆగు వీడు కొద్దిగా పాడుకుందాం.
ఇప్పుడైతే అక్కకి ఒక సర్ప్రైజ్ ఉంది. అదేంటంటే కేక్ కటింగ్. ఇప్పుడైతే బ్యాక్ సైడ్ పోదాం.
నిజమారా?
ఏ జోక్గా
ఓకే గాయస్, మళ్ళా ఇంకోటి ఏంటంటే మన ఈ కేక్ కేక్ ఓకే కానీ కేక్ మీద
జోకా?
కేక్ వెనకాల
Italian three D print, Italian ఇటా ఇటాలియన్ త్రీ మీద Italian three D print, Italian ఇటా ఇటాలియన్ త్రీ డి ప్రింట్ తోని ఇటాలియన్ త్రీ డి
print అక్కది, three D ప్రింట్ అది, print అక్కది, three D print అది.
నా కూడా
ప్రింట్.
ఆ నీ ఫోటో ఒకటి మన
ఇంతకు ముందుకు మనం ఇటాలియన్
సేమ్ ఇట్లా వేయించిన.
ఆ నీ హెయిర్ గాని నీ ఫేస్ గాని సేమ్
సేమ్ అంట, నేను కూడా చూడలే మరి, నల్ల నన్ను కలపద్దు
నేనే చేయించిన,
ఎవరు చెప్పించిండు?
ఇంతలా వీడు అంట చేసి చేపించిండు అంట, నాకు కూడా తెలియదు
నేనే చేపి
సారీ రా, నీకు ఇప్పటిదాకా తిట్టినందుకు.
మనంతా లక్కి.
అక్కనే.
నే ఎప్పుడు కల.
అంట, నాకు కూడా తెలియదు, చూద్దాం.
సరే గాయ్స్, ఇప్పుడైతే పోదాం
ఓకే గాయస్, ఇటాలియన్ ప్రింట్ మీరు కూడా చూడండి,
ఇప్పుడు వీడియోలో ఏం స్టార్ట్ చేయాలంటే
దా.
సేమ్ ఉన్నదో మరి ఎట్లున్నదో చూద్దాం.
ఏ సేమ్ ఉంటది బరాబర్, అది అక్కనే, అది బరాబర్, అది అక్కనే.
సైలెంట్
దా దా
చూస్తే చూస్తే చెప్తావు, పక్కు కాదు.
అట్లేం లేదు, ఫోటో జిరాక్స్ తీపించుకొని ఫేక్ పెట్టేసుకొని వచ్చి కేక్ మీద.
ఫోటోనా?
Okay guys, Italian Italian three D print అది ఎట్లా వచ్చింది ఏందనేది, సేమ్ ఉందా, ఈ ఫోటో ఆ ఫోటో, ఈ జిరాక్స్ ఆ జిరాక్స్ చూస్తే తెలిసిపోతుంది.
కాదు.
నాకే నేను బాగానే ఉన్నా.
ఏ బాగుంటా అక్క.
సూపర్.
దా దా
ఓకే వన్ సెకండ్
సరే ఓకే గాయస్, రన్ చూద్దాం వీడు ఏ ఫోటో వేయించిండో
రండి.
రండి, చూడండి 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 గాయస్, మామూలు ఉంటుంది త్రీ డి ప్రింట్ అంట, మామూలు ఉంటుంది చూద్దాం.
చూద్దాం. తర్వాత వీడు వీడి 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 ఫ్యూచర్ నా చేతిలో ఉంటది.
ఏ దాచిన మధురంలో నువ్వు టీ చూస్తాండి, సంతల నుంచి తెచ్చిన.
Okay
guys అక్క
Okay guys, three D print చూడండి, Italian three D print అంట.
three D print ఇది అసలు ఎక్కడ ఉండదు print,
Same to same as it is as ఎప్పుడెప్పుడు చూద్దాం ఆగురా, ఎప్పుడెప్పుడు చూద్దాం అన్నట్టున్నదా ఎట్లా నీకు?
అవును, నా ఫోటో అనేసరికి
Three D print అందులో ఒకటి ఇటాలియన్
three D print
సేమ్ నాలానే అయిపోయిందా?
అటు ఇటు అవుతుంది ఏమనుకోకు.
అదేంది మళ్ళీ
ఇగో ఇటాలియన్ త్రీ డి ప్రింట్ ఇట్నే ఉంటుంది, నేను చెప్పినా ఇట్లుండదు.
ఏ ఏ ఇట్లుండదు ఇట్లుండదు. ఒక్క నిమిషం అక్క రా.
ఓకే ఓకే గైస్,
ఇగో గాయస్ ఆగు అక్క, చూడాలని ఉందా లేదా?
ఇప్పుడైతే చూడండి గైస్,
చూడాలని ఉందా?
ఇందులో మాత్రం ఇటాలియన్ త్రీ డి ప్రింట్లో నన్ను ఇన్వాల్వ్మెంట్ చేయకండి, ఎందుకంటే ఈ బేకరీకి నేను పోలేదు, ఆ ఈ ఫోటో ఏదైతుందో నేను తీయలేదు, ఆ ఫోటో తోని త్రీ డి ప్రింట్ తీయండి అని చెప్పలేదు, అంత వీనికే తెలుసు, అభికే
కింద కూర్చో.
అది నా
తెలుసు, నాకు సంబంధం లేదు, నాకు అసలు సంబంధం లేదు, నాకు తెలియదు.
ఏ చిన్ను నా సేమ్ నా ఫోటో వేయించుకొచ్చిండ్రా చిన్ను, సేమ్ నాలానా? అటు చూచు, నా ఫోటోనా? నువ్వు పోలే బేకరీకి?
ఇగో గాయస్, ఇగో ఇగో
నేనైతే తీసుకోలే కానీ ఇగో నన్ను
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
తీసుకొని.
అరే ఎట్లా ఓకే గాయస్, ఇప్పుడైతే ఇప్పుడైతే ఇగో yeah yeah of course I am opening cake అట్టా.
సరే కానీ ప్యూర్ ఇంగ్లీష్ అయినా అతను
మరి
ఇంగ్లీష్ కాదు అట్లా అట్లా నాలుగు.
అది ఇంగ్లీష్, అది ఇంగ్లీష్ కాదు.
తీయంగానే రండి.
ఆగు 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 రెడీ వన్ టూ టంటడాన్
ఓకే ఓకే oh three D print
టంటడాన్ three D print guys. ఇగో ఇగో అక్క
ఏదిరా
నేనే, అది నేనే.
ఇది? నేనారా? ఇది నేనారా?
Happy women's day, happy women's day.
happy women's day అక్క.
అప్పుడే అనుకున్నారా నువ్వేదో చేస్తాను అని.
ఇగో చూడండి, ఇగో
మళ్ళీ దేని మీద తెచ్చిండు చూడు పిన్ని.
ఆ.
ఓ అయ్యా,
బొమ్మ, ఇగో ఇగో ఇది అక్క రెండు కళ్ళు, ఇది ముక్కు, అక్క నోరు, ఇగో అక్క జుట్టు. ఇది ఎట్లుందో చూడండి గాయస్. అక్క బాగుంది కదా?
అరే
ఇట్లాంటి కేక్ ఎక్కడ దొరకదు గాయస్. నేను
నాలా ఉందారా అది?
అక్క నువ్వే అక్క ఇది.
సరే ఓకే గ్యాస్ ఫ్రెండ్స్ వాడైతే ఇది నేనే సేమ్ అని వేయించుకొచ్చింది కదా, రేపంచి వాడికి ఉంటది.
ఓకే ఏదో ఒకటి కట్ చేయరా అండి.
నెక్స్ట్ వీడియోలో వాడికి ఉంటది కదా గ్యాస్. ఘోరం అంటే ఘోరం ఉంటది.
ఓకే ఓకే గాయస్, ఇప్పుడైతే ఉమెన్స్ ఉమెన్స్ డే కాబట్టి ఓకే
పోయి పోయి నాతోనే పెట్టుకున్నావు కదా. సరే గ్యాస్, ఇది నా ఫోటో అంట, నేను యాక్సెప్ట్ చేస్తానా?
ఎంత నువ్వు నన్ను తిట్టుకున్నా.
All the best.
Women's day కాబట్టి ఇప్పుడు అక్క ఒక నాలుగు ముక్కలు మాట్లాడుతుంది.
అక్క ఇగో అక్క నోట్ల నుంచి మాటలు రావాలి ఇప్పుడు.
నేనేం మాట్లాడను, నేను అసలు ఏం మాట్లాడను.
కేకు గురించి త్రీ డి ప్రింట్ గురించి అయినా మాట్లాడితే బాగుంటుందని నా ఆలోచన.
నా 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 ఫోటో బాగుంది, నా త్రీ డి ప్రింటర్ వేయించారు కదా, నన్ను చాలా బాగా చూపించారు కేక్ మీద.
అవును, ఇప్పుడైతే పోతాం
ఇగో వీడు ఏదైతే ఇగో మా
ఇందులో అన్న కూడా ఉన్నాడు కదా.
నాకు సంబంధం లేదురా.
అన్న అన్ననే అక్క చెప్పింది.
ఓకే గైస్, ఇందులో పాష హస్తం కూడా ఉంది.
మళ్ళా అన్న ఏమంట, అరే ఇగో నాకు ఐడియా ఇచ్చిందే అన్న, ఏమంటాను తెలుసా,
పాషకి ఫ్రెండ్స్కి
అమాంతము అలా అలా మౌంట్ ఎవరెస్ట్ అవుతాడు.
నీ నువ్వు చేయించుకురారా అని చెప్పని చెప్పింది అన్న.
రే గాయస్, పోయి పోయి లేడీస్ విషయంలో ఎవరైనా తలదూరుతారా గాయస్?
నాకు అర్థమైంది, నాకు
అందులో ఒకటి విషయంలో ఇట్లాంటి బొమ్మలు అది ఇది వేయించుడు అంటే మన వల్ల కాదు. ఆ తర్వాత ఎట్లుంటుంది పరిణామం అనేది మీకు తెలుసుగా గాయస్. ఓకే గాయస్, ఎనీహో ఏది ఏమైనా
వీళ్ళందరూ నిన్న నీ
ఉమెన్స్ రోజు అని చెప్పేసి నన్ను
ఏ
మోసం మోసం చేసి
బాధపడతావా?
ఉమెన్స్ డే అక్క, Happy women's day.
ఆ పేరు కూడా ఏం రాపించరా? Happy happy lovely అని పెట్టిల్లు కదా అలా.
సునీతక్క లవ్లే.
ఏ కాదు,
కేక్ మారి, అరే నా ఫోటో అసలు ఇది కాదంటుందిరా,
అరే ఇది ఎవరిదో బర్త్డే కేక్ ఇటు పట్టుకొచ్చి లేటరా?
హ్యాపీ లవ్లీ అని ఉంది కదా, చూసుకోండిరా.
ఇది ఎవరిదో బర్త్డే కేక్ ఇటు పట్టుకొచ్చి లేదురా
చైనీస్ లాంగ్వేజ్ అది.
తెలుసు.
ఓకే గాయస్, ఇప్పుడైతే కేక్ కట్ చేద్దాం.
ఓకే గాయస్, సేమ్ మన సంజయ్ బర్త్డే అప్పుడు వీళ్ళంతా కేక్ తినడానికి ఎట్లా వచ్చిందో ఇప్పుడు ఉమెన్స్ డే అనగానే అట్లనే వచ్చింది గాయస్. ఇక మిగతా కార్యక్రమం కానిస్తే కొంచెం బాగుంటది. కానీ ఇక తలసేరి
This is
ఏదో అది
కేక్ లో పెట్టాలరా
అలా పూల పెట్టవాడు, పూల
గాయస్.
ఇక రొటీన్ గా జరిగేదే గాయస్. కేకు మీకు తెలిసిందే.
క్యాండిల్ క్యాండిల్ క్యాండిల్
క్యాండిల్ అది ఇగోరా,
ఇక కేక్ కోసుకొని తిన్నాను, క్యాండిల్ తో పని ఏముందిరా, తినరా ఇక.
అది వెలిగించరాపో.
సాంప్రదాయం ప్రకారం చేయాలి మనం, అది మన rule rule is rule rule.
సాంప్ర సాంప్రదాయాలు సాంప్రదాయాలు పట్టింపులను మీరు మాట్లాడతారా?
ఎంతైనా మా అక్క బంగారం.
బా
ఏ టు you అగ్గిపెట్ట లేదారా?
గైస్ ఇగో వీడైతే ఇగో కేక్, వన్ కేకే కావాలి, ఆ పువ్వు కావాలి,
ఫ్లవర్ ఫ్లవర్
ఫ్లవర్. అయ్యో జున్ను నువ్వు మమ్మీ
లవర్ నీ దగ్గర లవరు లవర్ ఫ్లవర్
ఎవరు పట్టించుకోరు ఫ్లవర్.
ఎవరు కాదురా ఫ్లవరు.
మన ఇద్దరు, నేను మా జున్ను కట్ చేస్తాం.
కమ్ here come అన్న.
ఓకే, నువ్వు కింద నిలబడు.
మమ్మీ మమ్మీని కట్ చేపిరా జున్ను, మమ్మీని కట్ చేపి, మమ్మీని కట్ చేపి.
ఏదైనా జున్ను వాడాలి, నన్ను ఏం కాదా?
ఇక
Happy happy.
Happy happy women's day, happy happy women's day, happy happy women's day, happy
అరే happy women's day రా, happy women's day రా,
happy women's day రా, happy women's day,
happy birthday కదరా.
హ్యాపీ.
హ్యాపీ ఊతే కళ్ళలో పడుతుందిరా. ఏ వదిలేదు వన్ కేక్ రా.
ఫోన్లే కదా
చేస్తుంది లాస్ట్కు ఎత్తు గాలి గీలు వస్తుంది అసలు. చాలా సేపు వస్తుంది.
ఇంతసేపు వస్తుంది ఏందన్నా?
ఏంద్రా
అరే
అక్క నీ లక్కక్క.
లాస్ట్ పేరగలరా రే.
పడేరటు.
ఓకే
Happy women's day.
happy women's day, happy women's day.
Cake
నేను పెట్టాలి ఉమెన్స్ డే కదా, ఉమెన్స్ డే కదా, నేను పెట్టాలి.
Happy women's day నా తరపున మహిళలందరికీ,
Happy women's day. నాలుగు ముక్కలు మాట్లాడండి, నాలుగు ముక్కలు మాట్లాడండి.
మా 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 టీం అందరి నుంచి నా ఫోటో ఆగం చేసింది కాక పుయ్యకు.
జోకులు చేస్తాను నువ్వు.
రేపు దించాను రా.
Happy women's day.
Wow
అదే
నాది
ఆగురా, జోక్ కాదురా.
అది అది కొంచెం కొంచెం
నా ఫోటో ఎప్పుడున్నావా?
టీ షర్ట్ ఖరాబ్ అవుతుంది.
అదా నాకు
అరే
అదా నాకు అదా.
టీ షర్ట్ ఖరాబ్ అవుతుంది. ఇది ఉమెన్స్ డే ఏందిరా ఇది?
ఏమైతుందిరా?
ఆగురా కేక్, ఆగురా.
అందరు ఎటు అటు పెట్టి నేను మాత్రం కేక్
మనసారా చలితారా నా గుండెని మొత్తం తవ్వి తవ్వి.
డే.
పిల్లలకు కొద్దిగా కేక్ ఉంచండి. ఆగురా. ఏ ఏ ఆగు, ఏ మనోజ్ ఇగో.
అయిపోయిందా?
ఓకే ఓకే ఓకే. అరే ఏ పిల్లలు, ఏ వాళ్ళ కేక్ మరి ఇంత ఇంత ఈ ఉమెన్స్ డే అని పెట్టి ఏందిరా మొత్తం నాకు ఇట్లా చేసేసిళ్ళు.
కేక్ ఇస్తా అని చెప్పి మా మేము మొత్తం కేక్ బుష్ వీళ్ళ మేము నెక్స్ట్ ప్రిన్స్ గారి మీద వీళ్ళ మీద బాబాయ్ మీద మంచి వీడియో వస్తుంది.
Okay guys, okay.
అభి కేకు తినడమే కాదు, cake పూసుకో Cake పూసుకోవడం కూడా తెలవాలి.
Happy women's day Abhi, happy women's day.
అభి ఏయ్ ఏయ్ అభి చూడు బాబాయ్ కేక్ అని.
అక్క అక్క ఇట్లా
పూజలు తుడుచుకో.
నేను నాకు తెలుసు, I know.
I know I want చూస్తాడు వాడు చూడు, వాడికి ఏడ పూస్తాడని చెప్పేసి.
చిన్ను చెప్పరారా,
Happy women's day.
Happy women's day. వీళ్ళు లేనిది మన ఇల్లు గడవదు. చేసినా కానీ మనకు టీలు, కాఫీలు, టిఫిన్లు.
నేను ఆరింటికి లేస్తాను ఈ మధ్యలో.
ఓ ఆరింటికే లేస్తా అనుకో, అంటే అప్పుడప్పుడు,
కాదు కానీ ఇగో
నువ్వు చెప్పొచ్చు కదరా.
అప్పుడప్పుడు ఒకవేళ అప్పుడప్పుడు.
మనమైనా మన అన్న అన్నకైనా కొంచెం మండే సాటర్డే అయినా లీవ్స్ దొరుకుతాయి, కానీ అక్కకైతే ఎప్పుడు లీవ్ ఉండదు. సండే అయినా పని చేయాల్సిందే ఇంట్లో ప్రతి ఒక్కరు.
ఓకే,
మనసుకు నేడే మళ్ళీ ఇంకో జన్మ.
ఇప్పుడు ఇప్పుడు ఒక బిరుదు ఇచ్చిండు ప్రిన్స్ గాడు, వాడికి చాయ్, అన్నం, కూర, టిఫిన్ అంటే ఇంకేదైనా అన్ని చేసి పెడతా, విశ్వాసం లేదు వాడికి.
మహిళలు మన ఓకే ఓకే ఇప్పటి నుంచి చేస్తాడు, ఇప్పటి నుంచి చేస్తాడు, అదేం లేదు.
ఇక వీడైతే వీడైతే మమ్మీ ఫోన్ పే కొట్టు, మమ్మీ బేకరీ ఉన్నా, మమ్మీ చాక్లెట్లు ఉన్నా,
అట్లే నేను ఫోన్ చేసిన రెండు నిమిషాల ఇంటి ముందర ఉంటా నేను. నేను ఆన్ లెక్క కాదు,
నీకు నీ
ఏం లెక్క
నీ లెక్క.
లెక్క నువ్వు లెక్క కాదు.
అబ్బా
ఓకే ఇంకానే వారా నీ గురించి అందరు తెలిసిపోతాను కదా ప్రిన్సు.
అప్పుడు వచ్చి ఇప్పుడు ఎవరు అట్లేరు.
కింద పడ్డది పూసుకుంటా రా, చేయి తాకిందిరా, వానికి చేయి తాకిందిరా.
తాకిందా?
ఓకే, అరే తీ తీసేరా వాళ్ళు తీరా.
చున్ని పెట్టు ముఖానికి.